హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, వారాహి నవరాత్రులు ప్రారంభం సమయమున అతి శక్తివంతమైన వారాహి యొక్క సాబరి మంత్రము మీ ముందుకు తీసుకుని వస్తుంది Ratnasri హిందూ సమాజ్. ఈ Varahi Sabari మంత్రము అన్ని రకములైన మైలి తంత్ర విద్యలను తొలగిస్తుంది, పరప్రయోగములను విధ్వంసం చేస్తుంది, సకల విధములైన వ్యాధుల నుండి బయటపెడుతుంది, ఆరోగ్యము, ఆయుస్సు, విజయము చేకూర్చగలదు. అన్ని రకములైన ఆటంకముల నుండి మనకు బయటపెట్టి కర్మలయందు విజయములు చేకూరుస్తూ శక్తి సంపద పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ప్రసంగాలలో ఆకర్షణ మరియు సమాజంలో ఆకర్షణ ఈమె యొక్క ప్రత్యేక లక్షణములు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు మంగళవారము, శనివారము ప్రారంభించుకోవచ్చు. అది ఖాళీ సమయములందు, నవరాత్రి పర్వదినములందు మొదటి రోజు నుండి చివరి రోజు వరకు చేయవచ్చు. సాధారణ సమయములందు చేయాలనుకునే వాళ్ళు ఇరవై ఒక్క రోజు దీక్షా కంకణ బదులే చేయవలసి ఉంటుంది. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పీఠమును అమర్చి ఆ పీఠముపై లక్ష్మీనారాయణ యొక్క లేక శివపార్వతుల యొక్క పటము ఉంచి యథాశక్తి తొలి సంధ్య మరుసంధ్య పూజిస్తూ రాత్రి సమయమందు ఈ శాబరి మంత్రమును ఇరవై ఒక్కసారి జపించుకుంటే చాలు. లేదా మన శక్తి కొలది ఎక్కువ జపించుకున్నా ఇంకా మంచిదే. దానికంటే ముందు మన వారాహి యొక్క ముఖ్య మంత్రమైన ఓం వారాహి మంత్రమును ఇప్పుడు చెప్పబోతున్నాం. ఆ మంత్రం మన యూట్యూబ్ లో కూడా ఇంతకు ముందు చెప్పబడి ఉన్నది. ఆ మంత్రమును తొలి సంధ్య మరు సంధ్య ఎనిమిది మాలల చొప్పున జపం చేసి రాత్రి వేళ కూడా ఒక ఎనిమిది మాలలు జపం చేసిన తర్వాత ఈ మంత్రం ఇరవై ఒక్కసారి జపం చేస్తే తీక్షణమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా వారాహి ఉపాసన పూర్తి చేసుకున్న వారు, వారాహి యొక్క పంచాంగ విధులు పూర్తి చేసుకున్న వారు ఈ మంత్రమును తొలి సంధ్య మరుసంధ్య పీఠమును పూజించి రాత్రి వేళ ఒక ఇరవై ఒక్కసారి ఈ మంత్రమును జపించుకుంటే చాలు. మనం ముందే చెప్పే ఫలితములన్నీ అతి సునాయాసంగా పొందగలం. ఈ మీకు బంగాళదుంపలు ఉడకబెట్టి మరియు సీమ పెండలము లేక చీమ దుంపలు ఉడకబెట్టి ప్రసాదంగా నివేదన చేయడం, పాలు, అరటి పళ్ళు ప్రసాదంగా నివేదన చేయడం అతి ప్రీతికరం. దివ్యాత్మ స్వరూపులారా, రుద్రాక్షమాల మరియు పుష్కరమాల శ్రేయోదాయకం. ఉత్తర తూర్పు అభిముఖములుగా జపం చేయవచ్చు. వారాహి దక్షిణ దిశకు అధిష్టానం వహిస్తూ ఉంటుంది. ఉన్మత్త భైరవుని యొక్క విధానమును అనుసరించి పశ్చిమ దిశకు కూడా ఈమె అధిష్టానం వహిస్తూ ఉంటుంది. కాబట్టి మనం నవరాత్రులందు తూర్పు వైపు అభిముఖంగానే కూర్చొని జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా వారాహి యొక్క ముఖ్య మంత్రం చెప్పుకుందాం, తర్వాత సాబరి మంత్రం చెప్పుకుందాం. వారాహి యొక్క మంత్రము ఓం వారాహి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం పట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం వారాహి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం పట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం వారాహి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం పట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వార్తాలి యొక్క మంత్రమే వారాహి యొక్క మూల మంత్రము. అది చాలా పెద్దదిగా ఉంటుంది. ఋషి మారితే వార్తాలి, ఋషి మారితే వారాహి. ఋషితోనే అక్కడ ప్రతిపాదన చేయబడుతుందే గాని వార్తాలి వారాహి యొక్క మూల మంత్రం ఒకటే. అది ఇప్పటికే మనం ప్రసంగంలో చెప్పి ఉన్నాం. అది విని చేయాలనుకునే వాళ్ళు చేసుకోండి, ఆ విధానాలు పాటించండి. లేదా సహజంగా చేసుకుంటాం అన్న వాళ్ళు ఇప్పుడు మేము చెప్పే మంత్రమును సునాయాసంగా ఉదయం సాయంత్రం ఎనిమిది మాలల చొప్పున జపం చేసి తర్వాత దేవత యొక్క అనుగ్రహం పొందేందుకు తగు విధముగా పూజా విధులు గావించుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పబోయే సావరి మంత్రము జపం చేయాలనుకునే వాళ్ళు ఇంతకు ముందు చెప్పే విధానములన్నీ ఆచరిస్తూనే మనం చెప్పే మంత్రము ఉదయం ఎనిమిది మాలలు, సాయంత్రం ఎనిమిది మాలలు, రాత్రి వేళ ఎనిమిది మాలలు జపం చేసిన తర్వాత సావరి మంత్రం కేవలం ఇరవై ఒక్కసారి జపం చేసుకుంటే వారాహి దేవత యొక్క అనుగ్రహంతో ముందు మనం చెప్పే ఫలితములన్నీ తప్పక పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి శక్తివంతమైన సాబరి మంత్రములు చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి గురువుని సమీక్షించడం, గురువు వద్ద నుండి మంత్రం తీసుకోవడం లేదా గురువు వద్ద నుండి యంత్రమును తీసుకొని యంత్రమును ఎదురుగా ఉంచి యంత్రమునకు తగు విధముగా పూజిస్తూ జపములు చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు వారాహి దేవి యొక్క సావర మంత్రము. మంత్రము ఓం నమో ఆదేశ్ గురువుకో వారాహి మాతా బైసికా వాహన్ హత్ మే కాల్ దండ్ దృష్టోపే శాసన్ తేరే ధర్తీ మాతా మనా భావన్ వరాహ్ వారాహి దండ ధరే రఖే పిండ్ కాయ ప్రాణి చమెలా వారహ బందీ మహ్వారి వాచ్యా. మంత్రం మరోసారి ఓం నమో ఆదేశ్ గురువుకో వారాహి మాతా బైసికా వాహన్ హత్ మే కాల్ దండ్ దృష్టోపే శాసన్ తేరే ధర్తీ మాతా మనా భావన్ వరాహ్ వారాహి దండ ధరే రఖే పిండ్ కాయ ప్రాణి చమెలా వారహ బందీ మహ్వారి వాచ్యా. మంత్రం మరోసారి ఓం నమో ఆదేశ్ గురువుకో వారాహి మాతా బైసికా వాహన్ హత్ మే కాల్ దండ్ దృష్టోపే శాసన్ తేరే ధర్తీ మాతా మనా భావన్ వరాహ్ వారాహి దండ ధరే రఖే పిండ్ కాయ ప్రాణి చమెలా వారహ బందీ మహ్వారి వాచ్యా. ఓ మాత వారాహి, ఈ మంత్రము చెప్పేందుకు నా గురువు వద్ద నుండి నేను ఆదేశం పొంది ఉన్నాను. నా గురువు యొక్క ఆదేశముతో ఈ మంత్రము చేస్తున్నాను. సింహ వాహనముపై చేతిలో కాలదండమును ధరించి దుష్టుల యొక్క ఆజ్ఞలను ఖండిస్తూ వారి యొక్క శిరములను ఖండిస్తూ తారాదేవి రూపంలో దర్శనమిస్తున్న వరాహ ఓ వరాహ రూపిణి వారాహి దేవి, దండమును ధరించు, గర్భమునందు పిండములను కాపాడు. నీ బలిదానమునకు మూర్ఖులైన వారు మరియు పరతంత్రములు చేయువారు, తంత్రయోగములలో ఇతరులను ఇబ్బంది చేయువారు, అటువంటి వారిని నీవు ప్రత్యక్షంగా బలి తీసుకో, వారిని బంధించు. ఆ భూత ప్రేతములను నీ తంత్ర మంత్రములు నివారించుగాక. నీ యొక్క శక్తి, నీ యొక్క నడువడి యొక్క శబ్దముకు సకల విధములైన భూత ప్రేతములు హరించుగాక. దుర్గాదేవి యొక్క, భవాని యొక్క, కామాక్ష యొక్క ప్రతిరూపిణి అయిన ఓ వారాహి దేవి, నీవు నన్ను సకల విధములైన రక్షిస్తావని పూర్వము ఈశ్వరుడు చెప్పియున్నాడు. ఇలా మంత్రం యొక్క భావం తెలుసుకోవడం వలన ఆ మంత్రంపై మనకు ప్రగాఢమైన విశ్వాసం కలిగి ఆ మంత్రమును మనం భక్తి శ్రద్ధలతో ఉచ్చారణ చేస్తాం. ఏ దేవత ఆరాధన చేసినా మనం నిమ్నంగా క్లుప్తంగా తెలుసుకున్న తర్వాతే ఆరాధనలు విధులు గావించాలని రత్నశ్రీ ఎప్పుడు ప్రతిపాదిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే శక్తయము, భక్తేయము, యోగము, ఆరోగ్యపరమైన ఆసనము, వివిధ రూపములతో మనకు దర్శనమిస్తూ ఉంటాయి. మంత్రయోగం అన్నది దేవత యొక్క ప్రమేయం లేకుండానే దేవత యొక్క అనుగ్రహం పొందేందుకు చేయబడిన యోగమే మంత్రయోగం. కాబట్టి మంత్రయోగం చేసి దేవత యొక్క ప్రత్యక్ష అనుగ్రహము మరియు సిటిజన్ ఆఫ్ ఇండియా అంటూ మనం ఎలాగైతే మన ప్రభుత్వం నుండి సకలములు పొందగలుగుతున్నామో మంత్రయోగం కూడా అలాగే మనకు అందిస్తుంది. దానిలో ఎటువంటి సందేహం అయితే లేదు. దివ్యాత్మ స్వరూపులారా, గురువులను సంప్రదించండి, అవగాహన పెంచుకోండి, ప్రసంగములను వినండి, క్లుప్తంగా నేర్చుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఎటువంటి సందేహములు ఉన్నా మాతో సంప్రదించండి, ప్రత్యక్షంగా సంప్రదించేందుకు ప్రయత్నం చేయండి. ప్రతి విషయం ఫోన్లో, వాట్సాప్ ద్వారా చెప్పబడవు. యంత్ర విధులు, మంత్ర విధులు చేస్తూ మన జీవితములను మనమే చేతులారా చక్కదిద్దుకుంటూ సమాజంలో గౌరవ ప్రతిష్టలను పెంచుకుంటూ మనకంటూ ఒక చిరునామాన్ని ఏర్పరచుకుంటూ జీవనం కొనసాగించాలని కోరుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో వస్తున్న పర్వదినములను వినియోగించుకుంటూ మనం శక్తియుతంగా శక్తివంతులుగా రూపొందుతూ సమాజంలో వర్ధిల్లాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక చిరునామా ఏర్పరచుకోవాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.